7వ వర్ధంతి మన్యం ప్రజల ముద్దుబిడ్డ, గిరిజన ఆరాధ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అరకు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ శ్రీ కిడారి సర్వేశ్వరరావు గారు భౌతికంగా మా నుంచి దూరమై 7 సంవత్సరాలు గడిచినా మీ జ్ఞాపకాలు ఎప్పుడూ మా వెన్నంటే ఉంటాయి. మీ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. K Chennakrishnareddy, class 1 contractor, Alluri జిల్లా. Gajjala Babureddy, class 1 contractor, Alluri జిల్లా. అల్లూరి జిల్లాలో దారుణ హత్య కలకలం రేపింది. గూడెం కొత్తవీధి మండలం సిలేరులో ఆదివారం అర్ధరాత్రి జరిగిన ఈ హత్య సంచలనంగా మారింది. పాత కక్షల నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్లు కుటుంబీకులు భావిస్తున్నారు. వివరాల్లోనికి వెళ్తే సీలేరుకు చెందిన వంతాల భగత్రామ్కు చెందిన ద్విచక్ర వాహనం 4 నెలల క్రితం పోయింది. అయితే ఈ ద్విచక్ర వాహనాన్ని సీలేరుకు సమీపంలో ఉన్న చింతపల్లి క్యాంపుకు చెందిన కులదీప్ బాబులా దొంగతనం చేశాడని అనుమానంతో గత కొన్ని రోజులుగా నా ద్విచక్ర వాహనం ఇవ్వాలంటూ బాబులా మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి బాబులా మృతుడు భగత్ రామ్ కి ఫోన్ చేసి నీ ద్విచక్ర వాహనాన్ని ఏర్పాటు చేస్తానని పిలిచి రెగ్యులేటర్ డ్యాం వద్ద భగత్ రామును బండి మీద ఎక్కించుకుని సీలేరు జలాశయం చివరి భాగానికి తీసుకువెళ్లి బీర్ బాటిల్ తో పొడిచి చంపాడు. అయితే అప్పటికే మృతుడు సందేహంతో తన సెల్ ఫోన్ ని ఆన్ చేసి ఉండడంతో సెల్ ఫోన్ నుంచి కేకలు విన్న మృతుని బంధువులు పరుగు పరుగున జలాశయం చివరకు వెళ్లేసరికి అప్పటికే భగత్రామ్ ప్రాణాలు కోల్పోయాడు. జరిగిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.